తెలుగుదేశం పార్టీ అంటే ఈ ప్రజలే నా దేవుళ్ళు, ఈ సమాజమే ఒక దేవాలయం అని చెప్పిన మంచి పలుకులతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవన్నీ కూడా మనం పుణికి పుచ్చుకోవాలా. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ప్రజలకి సేవ చేయటం అయితే ఈ ప్రజాసేవలో భాగంగా తెలుగుదేశం పార్టీ అనే వేదిక మీద రాబోయే 5 ఏళ్ళు పేరు పేరున తెలియజేస్తున్నా. రాబోయే 5 ఏళ్ళు కులం, మతం, పార్టీలు, ఊళ్ళు, ఆ మండలం ఈ మండలం ఏది సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ ఓట్లేసిన ప్రజలందరికీ కూడా అండగా నిలబడటమే నా వృత్తిగా. మీ ఓటు అనేది మీ కుటుంబ బాధ్యత అని గుర్తెరగండి. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని మీ అమూల్యమైన ఓటుని, మీ అద్భుతమైన ఓటుని, అతి రహస్యమైన ఓటుని ప్రేమతో మనస్ఫూర్తిగా సైకిల్ గుర్తు మీద గుద్దండి. మీరే కాదు, మీ చుట్టుపక్కల మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి. ఒక మంచి టీంతో వెళ్తున్నాం, తెలుగుదేశం పార్టీని బాపట్లలో ఈసారి గెలిపించుకోబోతున్నాం, ఏమాత్రం సందేహం లేదని మీకు తెలియజేస్తూ.
నేను వచ్చిన వారం రోజుల్లోనే అన్నా మీరు మర్చిపోండి, నేను సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు వాగ్దానం చేశాడు. ఎక్కడా సిపిఎస్? మరి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు. మరి ఎక్కడ ఇళ్ల స్థలాలు? ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎక్కడా? మరి ఆయన పేదలందరికీ ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఇవాళ 1,80,000 రూపాయలు ఇచ్చేటువంటి దాంట్లో ఎవరు వాటా ఎంత ఉంది? మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్తో వాళ్ళు ఇల్లు కట్టిస్తా, అది నాది, నా ఫోటో వేయండి అని చెప్పేసి ఈ చెప్పేటువంటి చెక్క ముఖ్యమంత్రి. కరెంట్ ప్రభుత్వం రాగానే నేను ఛార్జీలన్నీ తగ్గిస్తానని చెప్పాడు. కరెంట్ ఛార్జీలన్నీ ఇప్పటికీ 7 సార్లు పెంచాడు.
అధికారం కోసం ఈ పొత్తు పెట్టుకోలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం ఈ మూడు పక్షాలు ఏకమైనై ప్రజల ఆశీర్వాదం కోసం వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలను ప్రజలందరికీ వివరించి రేపు జరగబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ని ఒక అద్భుతమైన రీతిలో సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ చరిత్రలో నిలిచిపోయే సభ సోదరుడు నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో బాపట్లలో ఎల్లుండి జరగాలి ఆ సభ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కృష్ణప్రసాద్ గారు ఆయన ఉన్నత విద్యావంతుడు, ఒక నిజాయితీగా పనిచేసిన అధికారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ద్వారా ఇంకా ప్రజలకు మెరుగైన సేవ చేయాలి, రాజకీయాల ద్వారా ఇంకా సేవలను విస్తృతపరచొచ్చని చెప్పి నమ్మి చంద్రబాబు నాయుడు గారు వారి మీద ఒక నమ్మకంతో మనందరికీ ఆయన బాధ్యత అప్పచెప్పాడు. ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే అన్ని పార్టీ నాయకులది. మనం అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఒక మంచి వ్యక్తిని రాజకీయాల్లో ప్రోత్సహిస్తే ఆయనకున్న అపారమైన తెలివితేటలు, అపారమైన విజ్ఞాన సంపదతో ఈ ప్రాంత అభివృద్ధికి వారు బాటలు వేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఆ రోజు మనం అనుకున్నది ఏంటంటే సంక్షేమం, అభివృద్ధి, ప్రగతి మీద, ఈ మూడు అంశాల మీద తెలుగుదేశం పార్టీ ఏర్పాటైంది. అదే మూడు అంశాల మీద కూడా జనసేన పార్టీ కూడా మాట్లాడుతుంది. అదే మూడు అంశాల మీద కూడా భారతీయ జనతా పార్టీ కూడా మాట్లాడుతుంది. మన ప్రజలకి కావలసింది ఏమిటి? సంక్షేమం, అభివృద్ధి, ప్రగతి. ఈ మూడు, కేవలం ఈ మూడు లేకుండా గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన జరుగుతూ వస్తూ ఉంది. ఆ మూడు మళ్ళీ రావాలి. ఆ మూడు మళ్ళీ రావాలి అంటే ప్రతి కుటుంబానికి గౌరవంగా బతకాలంటే ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు ఉండాలి. ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు ఉండాలి. ప్రతి యువకుడికి నైపుణ్యత తీసుకునే అవకాశం ఉండాలి. ప్రతి యువకుడికి ఉపాధి లేదా ఉద్యోగం సంపాదించే అవకాశం మనం కలిగించాలి. ప్రతి స్త్రీకి కూడా తను గౌరవంగా బతికే అవకాశం మనం కలిగించాలి. ఇది మన లక్ష్యం. ఈ లక్ష్యం మీద మనం ఈ కూటమి ఏర్పాటు చేసుకున్నాము. మనం ఇప్పుడు బాపట్లలో ఉన్నాము. Bapatla అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మ్యాప్లో మీరు చూస్తే చాలా చాలా స్ట్రాటజిక్ లొకేషన్, కీలకమైన సిచ్యువేషన్లో ఉంది. మనం ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే విశాఖపట్నం, విజయవాడ, కృష్ణపట్నం, నెల్లూరు అని మాట్లాడతాం. మీరు చూస్తూ ఉంటారు, కొత్త రోజులు రాబోతున్నాయి, కొత్త రోజులు రాబోతున్నాయి. Bapatla చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయబోతుంది.